అమ్మా, గుడ్ మార్నింగ్.
Good morning.
ఏం చేస్తున్నారు వదినమ్మ టిఫిన్కి?
ఈరోజు అయితే మన టిఫిన్ దోశ. దోశ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే మస్తు ఇష్టం. నీకు?
నాకైతే చాలా ఇష్టంగానే ఆయిల్ ఫుడ్ అనేసి ఎక్కువ తినట్లేదు. సో చాలా రోజులు ఇడ్లీ అని ఈరోజు అయితే దోశ చేయించాం వదినమ్మతో.
వావ్, ఎంత మంచిగా అనిపిస్తుంది కదా.
దీంట్లో అయితే మొత్తం మినపప్పు, బియ్యమే పిండి అయితే ఇట్లా.
ఇదిగో దోశ పిండి అయితే చూసేయండి. ఇక్కడ సైడ్ అయితే చట్నీ కూడా చేసినాం ఆల్రెడీ.
అన్నయ్య కోసం వదినమ్మ.
మీరందరూ ఏం టిఫిన్ చేసుకున్నారు మరి ఈరోజు? కామెంట్ చేయండి తప్పకుండా.
కన్నయ్య తిన్నాడా?
కన్నయ్య తినలే ఇంకా.
దోశలు అయితే మా వదినమ్మనే చేస్తుంది మా కోసం అయితే.
కన్నయ్య తింటప్పుడు వీడియో తీద్దాం.
సో మీ వదినమ్మలు కూడా ఇట్లనే ఉంటాయి అయితే కామెంట్ చేయండి. మా వదినమ్మ అయితే మా కోసం మార్నింగ్ లేచి టిఫిన్ చేసింది, చట్నీ అన్నీ చేసేసి ఇప్పుడే లేచినాక అన్నయ్యకి అయితే చేసింది. అన్నయ్యకి తర్వాత మాకు పెట్టేస్తుంది. So thank you.